హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమ. రాజవిద్య రాజగుహ్య యోగము తొమ్మిదవ అధ్యాయము భగవత్గీత అందు ఇంతవరకు మనం పదకొండు వరకు తెలియజేసినాము. మరల మరల పన్నెండు నుండి ప్రారంభించుచున్నాము. మోగాశ మోగ కర్మాణో మోగ జ్ఞాన విచేతస రాక్షసీ మాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితా. వ్యర్థములైన ఆశలచే కర్మలచే విపరీత జ్ఞానముచే నిక్షిప్తములైన మనస్సు గల అజ్ఞానులు రాక్షసి అసురి మోహిని స్వభావములను ఆశ్రయింతురు. కానీ ఓ పార్థ, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములైతే నన్ను సకల ప్రాణులకును మూలకారణముగను అవ్యయునిగను అక్షర స్వరూపమునిగను తెలుసుకొని నిశ్చల మనస్కులై నిరంతరము నన్నే భజింతురు. ఆ దృఢ వ్రతులైన భక్తులు నా నామగుణములను నిరంతరము వాద్యబృందములతో కీర్తింతురు, నన్ను చేరుటకు యత్నింతురు, పదే పదే నాకు ప్రణమిల్లుదురు, సర్వదా నా ధ్యానమునందే నిమగ్నులయ్యెదరు, అనన్య భక్తితో నన్ను ఉపాసింతురు. మరికొందరు జ్ఞానులు నిర్గుణ నిరాకార బ్రహ్మనైన నన్ను జ్ఞానయజ్ఞమును ద్వారా అభేద భావముతో ఉపాసించుచుందురు. మరికొందరు అనంత రూపములతో ఒప్పెడిన విరాట్ స్వరూపమును పృథుగ్భావముతో పృథుగ్భావముతో ఆరాధించుచుందురు. నేనే క్రతువును, నేనే యజ్ఞమును, స్వదయమును నేనే, స్వదయును స్వదయును నేనే, ఓషధులను నేనే, నేనే మంత్రమును, నేనే ఘృతమును, నేనే అగ్నిని, హోమరూప క్రియమును క్రియయును నేనే. ఈ సమస్త జగత్తునకు ధాతును అనగా ధరించువాడను, అట్లే కర్మ ఫలమును ఇచ్చువాడను నేనే. తల్లియును తండ్రియును తాతయ్యను నేనే. మరి తెలుసుకొనదగిన వాడను మరి తెలుసుకొన తెలుసుకొనదగిన వాడను నేనే. పవిత్రుడను ఓంకారం ఓంకారమును నేనే. ఋక్సామ యజుర్వేదములను నేనే. గతి పరమగతి అయిన పరమధామమును జగత్తును భరించి పోషించువాడను నేనే. అందరికిని స్వామిని, అందరి శుభాశుభములను చూచువాడను నేనే. అందరికిని నివాసస్థానమును శరణు పొందదగిన వాడను నేనే. ప్రత్యుపకారమును ఆశింపక హితమునర్చువాడను. అందరి ఉత్పత్తి ప్రళయములకు హేతువును, వారి స్థితికి ఆధారమును, నిధానమును, శాశ్వత కారణమును నేనే. ఓ అర్జున, సూర్యరూపమున నేనే తపించుచున్నాను. సముద్రముల నుండి నీటిని గ్రహించి వర్షరూపమున మరల వదలెదను. అమృతమును మృత్యువును కూడా నేనే. సత్తును శాశ్వతమైన ఆత్మను, అసత్తును నస్వరమైన సమస్త వస్తుజాలమును కూడా నేనే. ఋగ్ యజుర్వేద సామవేదములచే ప్రోక్తములైన సకామ కర్మలను చేయువారును, సోమరసపానము చేయువారును పాపరహితులై యజ్ఞముల ద్వారా నన్ను సేవించి స్వర్గప్రాప్తిని కోరుచుందురు. అట్టి పురుషులు తమ పుణ్యఫల రూపమైన స్వర్గలోకమును పొందుదురు. అచ్చటి దేవతల దివ్యభోగములను అనుభవింతురు. ఆ విశాల స్వర్గమునందు భోగములను అనుభవించి పుణ్యములు అయిపోగానే క్షీణింపగా క్షీణింపగానే మరల మర్త్యలోకమున ప్రవేశింతురు. ఈ విధముగా స్వర్గప్రాప్తి సాధనములైన వేదత్రయ విహిత సకామ కర్మలను ఆశ్రయించువారు భోగములను ఆశించుచు స్వర్గమర్త్యలోకముల మధ్య రాకపోకలు సాగించుచుందురు. అనగా పుణ్యప్రభావముచే స్వర్గమునకు పోవుదురు. పుణ్యము క్షీణింపకనే మర్త్యలోకమునకు వచ్చెదరు. పరమేశ్వరుడనైన నన్నే నిరంతరము అనన్య భక్తితో చింతన చేయుచు నిష్కామ భావముతో సేవించు వారి యోగక్షేమములను నేనే వహించుచుందును. ఆ ప్రాప్త వస్తు అప్రాప్త వస్తు వస్తు ప్రాప్తిని యోగము అని అందురు. ప్రాప్తించిన సమస్త రక్షణమును క్షేమము అని అందురు. అప్రాప్త వస్తు ప్రాప్తిని యోగము అని అందురు. ప్రాప్తించిన సమస్త రక్షణమును క్షేమము అని అందురు. ఓ అర్జున, శ్రద్ధాని శ్రద్ధాన్వితులైన సకామ భక్తులు ఇతర దేవతలను పూజించినప్పటికీ వారు నన్ను పూజించినట్లే, కానీ వారి పూజలు ఆ అవిధిపూర్వకములైనవి. అవిధిపూర్వకములైనవి అనగా అజ్ఞానముతో కూడినవి. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమ శివాయ చ నమ శివాయ.